Congress నేత అద్దంకి దయాకర్ గారు. అద్దంకి దయాకర్ గారు, ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు మనం చూస్తే, వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను కష్టాలను భరిస్తున్నాము, దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకు? అసలు బనకచర్ల ప్రాజెక్ట్ అనేది సముద్రంలో వృధాగా కలుస్తున్న జలాలతో కడుతున్నది, ఏ రాష్ట్రం అభ్యంతరం వ్యక్తం చేయడానికి లేదు, ఆ అవసరం కూడా రాదు అంటున్నారు.
Yeah, good evening Satish గారు, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Good evening మీకు కూడా అండి.
అంటే అందుకనే రైపేరియన్ రైట్స్ అని ఉంటాయి. కింది దిగువ రాష్ట్రాలకు హక్కులు ఉంటాయి. ఆ హక్కులు ఊరికనే రాలే. ముంపు సంబంధించి కానీ లేదంటే ఇతరత్ర భూమి కోత కానీ చాలా అంశాలు, ఒక 5-6 అంశాలు ఉంటాయి. దానికోసమని నీటి వాటాలు కూడా ఎక్కువ ఎక్కువ వాటా ఉంటుంది. ఈరోజు జరుగుతున్న వాటిలో ఏదైతే ప్రచారం ఉందో బనకచర్లను ప్రచారం కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాడుకుంటుంది. వరద జలాలకు సంబంధించిన అంశంలో ఎలాంటి హక్కులు లేకపోయినా కడతామని చెప్పడము, లేకపోతే రిజెక్ట్ చేసిన అంశాన్ని ఏదైతే ప్రీ ఫీజిబుల్ రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసినప్పుడు కూడా దాని మీద చర్చ తీసుకురావడం అనేది అది పూర్తిగా జలజగడాలకు తెరలేపడం మాత్రమే. ఇలా మాకు నికర జలాలకు సంబంధించిన వాటిలో హక్కు, మా హక్కు ఉంది. ఆ హక్కును ఎందుకు మీరు ఈరోజు ఇస్తలేరు అని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. దాని దరిమిలా వచ్చిన బనకచర్లకు సంబంధించిన అంశంలో కేంద్ర ప్రభుత్వం ఎందుకు రిజెక్ట్ చేసిందని కేంద్ర ప్రభుత్వాన్ని అంటలేరు. కేంద్ర ప్రభుత్వం కదా దాన్ని రిజెక్ట్ చేసింది. కేంద్ర ప్రభుత్వం కదా ఇప్పుడు విలన్, బీజేపీ కదా విలన్.
అవును.
మరి బీజేపీతో టీడీపీ కలిసి ఉంది కదా, మరి రిజెక్ట్ ఎందుకు చేసినావు నా ప్రాజెక్ట్ నేను ఎందుకు అంటలేదు? కాబట్టి ఇక్కడ జరుగుతున్న రాజకీయంలో బీజేపీకి టీడీపీ ఒత్తాసు పలికే ప్రయత్నం చేస్తే ఆంధ్ర ప్రజలు కూడా దాన్ని హర్షించారు. ఎవరు వద్దంటారు? సముద్రంలో పోయే నీటిని ఆంధ్రప్రదేశ్ వాడుకుంటా అంటే తెలంగాణ వద్దంటదా? కానీ అదే పేరు మీద నికర జలాల మీద ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు పర్మిషన్స్ ఇవ్వని దాని మీద నాకు రెండు కండ్లు అంటున్న చంద్రబాబు గారు ఎందుకు మాట్లాడరు?
ఓకే.
తెలంగాణకి ఎందుకు ఇవ్వట్లేరని ఎందుకు మాట్లాడరు? తెలంగాణ రాజకీయాలు బీజేపీ చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చేస్తుంది. తెలంగాణకు హక్కులు కదా, మేము వరద జలాల మీద ప్రాజెక్ట్ అంటలేం కదా. అసలు ఇప్పుడు వరద జలాల మీద ప్రాజెక్ట్ అనే అంశానికి ఏంది రూపమే లేదు.
అవును.
వాళ్ళు ఊరికనే బనకచర్ల అనేది తీసుకొచ్చి జలజగడాలకు తెస్తున్నారు తప్పితే ఇప్పుడు బేసిన్లు దాటి, అంటే గోదావరి నుంచి కృష్ణా, కృష్ణా నుంచి పెన్నార్ బేసిన్ తీసుకుపోవడానికి వాళ్ళు ప్రాజెక్టులు కడుతుంటే కేంద్రం కూడా ఏమంటుంది, కట్టొద్దు అంటుంది. కేంద్రం మీద ఎందుకు అంత కోపం లేదు మీకు? నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారికి ఒక సలహా లాంటిదో లేకపోతే సూచన లాంటిదో అనిస్తున్నా, మీకు ప్రాజెక్టు బనకచర్లకు మీకు హక్కున్నా కూడా కట్టని ఇలా బీజేపీ ప్రభుత్వానికి మీరు ఇలా విత్డ్రా చేసుకోండి మీ మద్దతు. ఇది ఆంధ్రప్రదేశ్లకు మీరు నిజంగా నిజాయితీగా చేసినట్టు. ఎందుకు బీజేపీకి మద్దతు ఇస్తున్నారు? అది లేదట. కాంగ్రెస్ పార్టీ ఎవరో అడ్డుకుంటుండ్రు, పై రాష్ట్రాలు అడ్డుకుంటుండ్రు, పై రాష్ట్రాలు అడ్డుకుంటుండ్రు కాదు. ఇంతవరకు పై రాష్ట్రము ఎప్పుడు కూడా ప్రాజెక్టులే కట్టలేక కూలే కాళేశ్వరం కట్టిండు ఆయన. కట్టి ఏం చేసింది? అది తెలంగాణ ప్రజల సొమ్మంతా తీసుకుపోయి ఆ కాళేశ్వరంలో పోసి పేద ప్రజలంటే
అంటే బనకచర్లకు సంబంధించి గోదావరి నదిలో మీకు అంటే తెలంగాణ కేటాయించిన 968 టీఎంసీల నీటి హక్కులను ఇది హరిస్తుందన్న అభ్యంతరం తెలంగాణ వైపు ఉంది. ఇక్కడ చంద్రబాబు మాట్లాడుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వరదను భరించాలి కానీ వరద నీటితో ప్రయోజనం పొందకూడదంటే ఎలా కుదురుతుందన్నది ఆయన అడుగుతున్న ప్రశ్న. మూడోది, ఆల్రెడీ కేంద్రం ఒక కమిటీ కూడా వేసింది.
ఇగో
మీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ 5 చొప్పున పేర్లు పంపించాలని చెప్పింది. ఆల్రెడీ ఒకసారి మీటింగ్ కూడా అయింది.
ఇప్పుడు గోదావరికి, తెలంగాణ గోదావరికి వరద ఉందా ఇప్పుడు?
ఇప్పుడు లేదు.
ఎందుకంటే దిగువ సీలేరు వచ్చిన తర్వాత 400 TMC ఉంటుంది 90 డేస్లో. 90 డేస్లోనే 400 TMCలు వస్తాయి. అటు ఒడిశా, ఇటు చెప్పి ఇక్కడ ఇంద్రావతి కావచ్చు, లేదంటే ప్రాణహిత కావచ్చు, ఇవి జాయిన్ అయిన తర్వాత వరద గోదావరి అవుతుంది. ఇక్కడ బతుకు గోదావరి లేదు. శ్రీరామ్ సాగర్ నుంచి మొదలు పెడితే మీకు కిందికి వస్తున్న కొద్ది శ్రీపాద ఎల్లంపల్లి వరకు, ఇగో ఇప్పుడు శ్రీపాద ఎల్లంపల్లికి కొంత వరద వచ్చింది. శ్రీపాద ఎల్లంపల్లి నుంచి ఇప్పుడు మనం ఎత్తిపోసుకునే ప్రయత్నం జరుగుతున్నది. కానీ మీకు వచ్చే వరద తెలంగాణ నుంచి వస్తున్న వరద కాదు, అది పూర్తిగా ఇంకా ఇతర రాష్ట్రాలు ఒడిశా కానీ ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి వస్తున్న వరద.
ఓకే.
సరే, అయినా సరే కింది రాష్ట్రాలకు నష్టం జరుగుతుంది అనే దాన్ని నేను విభేదించను. కానీ ఇలా నికర జలాల మీద లేకపోతే మిగులు జలాల మీద కడుతున్న ప్రాజెక్టులకు సంబంధించిన అంశంలో కేంద్రం మొండి చేయి చూపుతున్న తెలంగాణ ప్రాంతానికి, అది బీజేపీ ప్రభుత్వం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అని.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్లో యూరియా ఎక్కడైనా కొరత ఉందా? ఎక్కడన్నా బీజేపీ పాలిత ప్రాంతాల్లో యూరియా కొరత ఉందా? తెలంగాణలో కృత్రిమ కొరత సృష్టిస్తున్నదని బీజేపీ అంటున్నది. అసలు యూరియానే ఇస్తలేదు తెలంగాణ.
ఓకే. ఓకే.
ఇట్లనే నేను అంటున్న ఒక ఛాలెంజ్ కూడా చెప్పిన చంద్రబాబు నాయుడు గారికి, మీకు బనకచర్లకు పర్మిషన్ ఇవ్వకపోతే, మీరు చెప్పినట్టు చేయకపోతే మీరు బీజేపీ ప్రభుత్వానికి ఎందుకు మద్దతు ఇవ్వాలి?
ఓకే. నేను అడుగుతాను దుర్గాప్రసాద్ గారిని.
ఆలోచించండి.
దుర్గి కేంద్రం కమిటీ వేయాలని నిపుణులతో ఒక లిస్టు పంపించాలని కోరింది. ఇప్పటికీ కేంద్రం కమిటీ వేయలేదు. మీరు వివరాలు ఒక 5 సభ్యులతో పేర్లు పంపించమంది, మీరు పంపించారా? ఇప్పుడు ఏం జరగబోతోంది అంటే ఆంధ్రప్రదేశ్లో నేతలు కానీ మంత్రులు కానీ కొందరు అంటుంది ఏంటంటే ఈ సముద్రంలో వృధాగా కలుస్తున్న జలాలపై వాటా ఉందన్న దానికి ఒక స్పెసిఫిక్ ఫ్రేమ్వర్క్ లేదు అంటున్నారు.
ఇప్పుడు ఒకటి సతీష్ భాయ్, ఇప్పుడు ఏంటంటే దీన్ని ఇప్పుడు మనం గోదావరి మీద ఆంధ్రప్రదేశ్ ఏదైనా ప్రాజెక్ట్ కడతా అంటే అడ్డుకుంటుందా తెలంగాణ? పోలవరం కడుతున్నారు, దాంట్లో 45 TMC Telangana వాటా ఉంది. దాని మీద ఏమైనా కొట్లాడిందా తెలంగాణ?
లేదు.
అది బిల్లుల్నే పెట్టినాం కదా. ఇప్పుడు గోదావరి నుంచి కృష్ణాకు మళ్లించే ఒక ప్రోగ్రాంలో ఒక సింగిల్ పైప్ లైన్ వేసే ఒక కార్యక్రమం అయింది, దాని మీద ఏమైనా అభ్యంతరం చెప్పిందా? తర్వాత వాళ్ళు గతంలో జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం బ్యాక్ వాటర్ నుంచి పులిచింతల్లో ఎత్తిపోసి పులిచింతల నుంచి మళ్ళీ పల్నాడు మీదుగా అట్లా ఒక ప్రణాళిక వేసింది. ఏది గ్రాఫిక్స్ లో ఎవరది? జగన్, కేసీఆర్ గారు. అది ప్రతిపాదన బుట్టదాఖలైంది. అంటే మనం గోదావరి మీద ఆంధ్రప్రదేశ్కున్న హక్కును తెలంగాణ అడ్డుకుంటుందని టీడీపీ ప్రచారం చేయడాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే మీకేమో బనకచర్ల ప్రతిపాదన దాన్ని కృష్ణాలో ఎత్తిపోసి కృష్ణా నుంచి అక్కడి దానికి బనకచర్ల నుంచి తీసుకుపోతుంటే మీకు ఎవ్రీ డే 9 TMC తీసుకుపోయే సామర్థ్యం ఉంది. ఇలా మాకు 299 TMC Krishna జలాల్లో అది ఫైనల్ అవార్డు కాదు, అది మనకు ఏది అవార్డులో బచావత్ ట్రిబ్యునల్ కానీ బ్రజేష్ మిశ్రా కానీ అది అవార్డు ఫైనల్ కాలేదు.
అవును.
మేము దాంట్లో ఇప్పుడు 545 అడుగుతున్నది ఎందుకంటే మాకు జూరాల నుంచి ఎత్తిపోసే పథకాన్ని పాలమూరు రంగారెడ్డి తీసుకొచ్చి మనోడు మళ్ళా ఇక్కడ కింద పెట్టిండు ఏడా కొల్లాపూర్లో. అదే ఇంటేక్ పాయింట్ నుంచి కేఎల్ఐ తీసుకొస్తున్నది. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ కాలే, పాలమూరు రంగారెడ్డి కాలే. ఎస్ఎల్బిసి టన్నెల్ ఈ 9 సంవత్సరాల్లో అట్లనే ఉన్నది. మేము నికరంగా 230 TMCలే ఈ కృష్ణా మీద వాడుకుంటున్నాం. అది నాగార్జున సాగర్ నుంచి అయినా లేదంటే శ్రీశైలం నుంచి అయినా.
ఓకే ఓకే
ఇక్కడ వాటా పెరగాల్సిన అవసరం ఉంది. ఒకవైపు మీకు 9 TMCలు అంటే 1000 TMCలు కృష్ణా బనకచర్ల నుంచే మీకు 900 TMCలు పెన్నార్ బేసిన్ కూడా తీసుకుపోయే అవకాశం మీరు చేసుకున్నారు. ఇటువైపు గోదావరి మీదకి వస్తే శ్రీరామ్ సాగర్ తప్పితే కంప్లీట్ అయిన ప్రాజెక్ట్ ఏది? దేవాదుల కాలే. ఇటువైపు కిందికి వస్తే సీతారామ ప్రాజెక్టులో ఇప్పుడే చిన్నది అది. ఇలా తుపాకులగూడెం దగ్గరది కూడా చిన్న ప్రాజెక్టే. ఇలా ఇచ్చంపల్లి అన్నారు, ఇచ్చంపల్లి మీద ప్రతిపాదనలు ఇప్పుడు మేము పెట్టబోతున్నాం.
ఓకే.
కానీ ఇప్పుడు కొమరం భీం 10 టీఎంసీలే, కెనాల్స్ కూడా దోవాలి ఇక్కడ ఆయన ఎవరు కేసీఆర్ కట్టింది రాజశేఖర రెడ్డి గారు.
ఓకే.
కడెం ప్రాజెక్టు కెపాసిటీ ఎంత? ఇవాళ మీరు మొత్తం చూస్తే 968లో అటు వార్తా నది మీద కట్టాలనుకుంటున్న అవట్నే ఉన్నాయి, తుమ్మిడి హెట్టి కాడ కట్టాలంటే అది కట్టనే కట్టలేదు ఆయన. 148కో 152కో తెచ్చిన ఆయన గుర్రాల మీద వచ్చిండు, కథ అది గుర్రం ఎక్కిపోయింది.
ఓకే.
పరిస్థితి ఏంటంటే తెలంగాణ అది ఇప్పుడు డొల్లగా అయింది. మాకు పర్మిషన్ ఇయ్యండి మీరని చెప్పి కేంద్రం దగ్గరికి పోతే మాకు పర్మిషన్ ఇస్తలే.
ఓకే.
మీరు బనకచర్ల కడతామని అంటే మేమేమన్నాం, మావి తేల్చి వాళ్ళకి మిగులు వరద.
అంటే మీ అభ్యంతరాలను అయితే కేంద్ర పరిగణలోకి తీసుకుంది కదా. ఆంధ్రప్రదేశ్కు ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కు అనుమతుల నిరాకరణపై స్పష్టత ఇచ్చింది కదా.
సతీష్ గారు
నేనేమంటున్నా, ఆంధ్రప్రదేశ్కు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తున్నట్టు జరుగుతున్న ప్రచారం ఏదైతే ఉందో అది అన్యాయంగా చేస్తున్న ప్రచారం.
రైట్.
ఎందుకు ఈ మాట? ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు గతంలో ఏమన్నారు, మా 968 మాకు ఇచ్చి మీరు ఏదైనా తీసుకోండి అని అన్నందుకు ఇక్కడ ఉన్న టిఆర్ఎస్ పార్టీ
ఎవరు ఇవ్వాలండి? 968 ఎవరు ఇస్తారు? చంద్రబాబు నాయుడు ఇస్తారా? అట్లా కాదు కదా అది.
నువ్వెవరిస్తానికి అని చెప్పి ప్రయత్నం చేసింది. కానీ గోదావరి మీద 968 మొత్తం వాటాతో పాటు మిగులు వరద జలాలతో వస్తే 1400 టీఎంసీలు వస్తాయి. అది 3000 టీఎంసీలు సముద్రంలో కలవని, 5000 టీఎంసీలు సముద్రం కలవని. దీన్ని ఇప్పుడు మేము అసలు ప్రతిపాదన మీరు చూస్తలేరు. మొదటి ప్రతిపాదన ఏంది, కొత్త ఒక వాటర్ పాలసీ, అంటే ఉభయ నదులు గోదావరి కృష్ణా నదుల మీద సంపూర్ణమైన ఫైనల్ అవార్డు శాశ్వత పరిష్కారం కొరకు చెయ్యండి.
అవును, కృష్ణ.
నిరంతరం జలజగడాలకు తెరలేపి రాజకీయ సున్నితత్వాన్ని పెంచి రాజకీయ లబ్ధి పొందే కుట్రలు జరుగుతాయి. కాంగ్రెస్ పార్టీకి అది ఇష్టం లేదు.
రైట్.
కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు రాకపోయినా ఆంధ్రప్రదేశ్ మీద ఎలాంటి వ్యతిరేకత లేదు కాంగ్రెస్ పార్టీకి.
ఓకే.
మా ముఖ్యమంత్రి గారు కూడా శాశ్వత పరిష్కారం ఎట్లా అని ఆలోచించే క్రమంలో మేమంటే ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ మీద వ్యతిరేకతతో ఇచ్చినామని అనుకోండి ఒక మాట.
Right. Right. ఓకే.
మరి బీజేపీకి ప్రేమ ఉండాలి కదా, వాళ్ళు ఏం తప్పు చేసిందయా మేము చేస్తాం, మా పొత్తుల పార్టీ కదా నువ్వు అంటారు కదా, వాళ్ళు Reject చేసింది.
రైట్. Right.
ఎందుకంటే అక్కడ టెక్నికల్ ఫ్లాస్ ఉన్నాయి కాబట్టి ఇలా వాటిని క్లించి చేసుకోండి.
ఓకే.
మీ అదనంగా ఇప్పుడు ఇచ్చంపల్లి అన్నారు కదా, ఇచ్చంపల్లిని మీరు ఆల్టర్నేట్ ప్లాన్ మేము తెచ్చినప్పుడు మీరు సపోర్ట్ చేయండి.
Right Dayakar గారు.
ఇచ్చిపుచ్చుకునే ధోరణితో తెలంగాణ ఆంధ్ర ఎప్పుడు కూడా మంచిగానే ఉంటది.
సతీష్ గారు ఇక్కడ చెప్పాం కదా, గోదావరి జిల్లా.
రాజకీయాల కోసం.